కేంద్రం ప్రజా కార్మిక రైతాంగ వ్యతిరేక విధానాలను నిరసిస్తూ ఈ నెల పదహారున దేశవ్యాప్తంగా తలపెట్టిన సమ్మెను విజయవంతం చేయాలని వామపక్ష అనుబంధ రైతు సంఘాలు పిలుపునిచ్చాయి. ఈ సందర్భంగా కొత్తగూడెంలో సమావేశం నిర్వహించారు. కేంద్ర ప్రభుత్వం పెట్టుబడిదారీ వర్గాలకు భూములను అప్పగించేందుకు ప్రభుత్వ రంగ సంస్థలను కార్పొరేట్ సంస్థలకు కట్టబెడుతున్నట్లు వారు ఆరోపించారు. రైతులకు పెట్టుబడితో పాటు అదనంగా యాభై శాతం కలిపి గిట్టుబాటు ధర కల్పించాలని డిమాండ్ చేశారు. కార్మికులకు కూడా కనీస వేతన చట్టాలు అమలు కావటం లేదన్నారు. పదహారున జరిగే సమ్మెను అన్ని వర్గాల ప్రజలు పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.
పదమూడు నెలల పాటు రైతాంగం పోరాడింది. అందులో వివిధ కారణాల వల్ల ఏడు వందల యాభై మూడు మంది రైతాంగం చనిపోయారు చనిపోయారు. అందులో నలుగురు అజయ్ మిశ్రా కొడుకు తుపాకీతో కాల్పులు చేయటం, కారుతో తొక్కించడం వల్ల నలుగురు రైతులు చచ్చిపోయారు. అటువంటి ఒక పెద్ద పోరాటం మన స్వాతంత్రోద్యమ చరిత్రలో, ప్రపంచ చరిత్రలోనే రాజధాని నగరాన్ని చుట్టుముట్టినటువంటి పోరాటం, అహింసా పద్ధతిలో సాగిన పోరాటం. దానికి భయపడినటువంటి నరేంద్ర మోడీ పదమూడు నెలల తర్వాత ఆ నల్ల చట్టాన్ని ఉపసంహరించుకుంటున్నాం అని లిఖిత దాంతోపాటు విద్యుత్ ప్రైవేట్ రంగం దాని గురించి ఒక కమిటీ చేసి ఆ కమిటీ విచారణ అనంతరం దాని మీద మీ డిమాండ్ అమలు జరపడానికి అని చెప్పాడు. మిశ్రా కొడుకుని అరెస్ట్ చేసి కేసు అయితే పెట్టించాడు, కానీ దాని విషయంలో కూడా తర్వాత ఆలోచించని చెప్పి ఆ పోరాటాన్ని ఉపసంహరించినటువంటి స్థితి మీ అందరికీ తెలిసిందే. దాన్ని వాళ్ళ అమలు జరపకుండా ప్రైవేట్ అదాని చెప్పడానికి ప్రయత్నాలు చేస్తున్నటువంటి స్థితి ఇప్పుడు ఉన్నాయి. అంటే ఇచ్చే అమలు ప్రవేశపెట్టడానికి ప్రయత్నం చేస్తున్న స్థితి ఉన్నాయి. గిట్టుబాటు పెట్టుబడితో పాటు అదనంగా యాభై శాతం కలిపి నిర్ణయం చేయాలని కలిపి రైతాంగం కమిటీ అని చెప్పారు. ఇప్పటికీ ఇన్ని రోజులు ఆలోచన లేనట్టు ఉన్నాయి. అందుకోసం.